సూర్యాపేట రూరల్ పరిధి పిల్లలమర్రి గ్రామ శివారులో ఈ నెల 15న జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. పాత కక్షలే హత్యకు ప్రధాన కారణమని పోలీసులు నిర్ధారించారు. ఇరు కుటుంబాల మధ్య గతంలో కొన్ని గొడవలు జరిగాయని, ఆ గొడవలను మనసులో పెట్టుకొని హత్య చేశారని పోలీసులు తమ విచారణలో తెలుసుకున్నారు. హత్య కేసులో నిందితులుగా ఉన్న 9 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇక నిందితులు, మృతుడు అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారేనని పోలీసులు తెలియజేశారు. ఇక ప్రింట్ డేటాబేస్లో ఉన్న నేరస్తుల వేలిముద్రల ఆధారంగా మృతుడిని గుర్తించారు.
గుర్తు తెలియని వ్యక్తి హత్య కేసును సూర్యాపేట రూరల్ పోలీసులు ఛేదించారు. ఈ కేసులో 9 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ నరసింహ కేసు వివరాలను వెల్లడించారు. ఈ నెల 15న సూర్యాపేట రూరల్ పరిధిలోని టేకుమట్ల ఖమ్మం జాతీయ రహదారిపై పిల్లలమర్రి శివారులో సుమారు 50 ఏళ్ల గుర్తు తెలియని వ్యక్తి మృతదేహాన్ని గుర్తించారు. మృతుడి తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేసి ఫింగర్ ప్రింట్స్, సీసీటీవీ ఫుటేజీ, సాంకేతిక ఆధారాలతో 9 మంది నిందితులను గుర్తించారు. నిందితులను హైదరాబాద్లోని జీడిమెట్లలో అరెస్ట్ చేశారు. హత్యకు వినియోగించిన 2 కార్లు, తాళ్లు, యాసిడ్ can, cloth, 10 cell ఫోన్లను సీజ్ చేశారు. నిందితులు ఆంధ్రాలోని కోనసీమ జిల్లా అమలాపురం మండలానికి చెందినవారని, ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారని పోలీసులు గుర్తించారు. మృతుడు పాత నేరస్తుడు కావడంతో వేలిముద్రల ఆధారంగా ఆయన ఏపీలోని కోనసీమ జిల్లా అమలాపురం మండలానికి చెందిన నాగవరపు సత్యనారాయణగా గుర్తించారు.
మనకు ఈ నెల 15వ తారీఖు నాడు సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పిల్లలమర్రి స్టేజ్ దగ్గర, పిల్లలమర్రి మన ఖమ్మం బైపాస్లో పిల్లలమర్రికి పోయే దగ్గరలో హైవే రోడ్ సైడు ఒక అనుమానాస్పద స్థితిలో ఉన్నటువంటి డెడ్ బాడీ ఒక సంచిలో కట్టి అక్కడ పక్కనే ఉన్న చిన్న కాలువలో పడవేసినారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్లీ సూర్యాపేట రూరల్ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు and clues team, dog squad and నేను కూడా అక్కడికి విజిట్ చేయడం జరిగింది. అక్కడికి పోయి చూస్తే సుమారు 45 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎక్కడనో చంపి తీసుకొచ్చి మన ఏరియాలో పడవేసి, నేరస్థలంలో పడవేసి, ఆయన మీద ఆనవాళ్ళు దొరకకుండా యాసిడ్ తోటి డబ్బాలో తెచ్చుకున్న యాసిడ్ పోసి ఆ డబ్బాని పక్కనే వదిలేసి వెళ్ళినట్టు మనకు ప్రాథమికమైనటువంటి సమాచారం. ఆ తర్వాత ఇమీడియట్లీ మన టీమ్స్ ఇమీడియట్లీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినారు. CI Suryapet rural clues team వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ యూనిట్ వచ్చింది. టెక్నికల్ డేటా కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి టెక్నికల్ డేటాను పట్టుకుని చూస్తే ఇతను మనకు మృతుడు ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ ఆలియాస్ సత్యబాబు అని, ఇతను కరక్కాయపేట అమలాపురం కోనసీమ, ఆంధ్ర కోనసీమ జిల్లాకు చెందినటువంటి వ్యక్తిగా మనకు
మృతుడు నాగవరపు సత్యనారాయణ ఓ కేసులో నిందితుడిగా ఉన్నాడు. 2023 జులై 15న హైదరాబాద్ బోయిన్పల్లిలో దారుణం జరిగింది. సత్యనారాయణ తన భార్యతో గొడవపడి కత్తితో దాడి చేసి హతమార్చాడు. తన భార్య ఝాన్సీరాణిని చంపి బావమరిది భార్య గల్లా షీలాను కూడా గాయపరిచాడు. ఈ కేసులో సత్యనారాయణ నిందితుడిగా ఉన్నాడు. బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైనటువంటి హత్య కేసులో విచారణా ఖైదీగా జైలుకెళ్లాడు.
గుర్తించడం. ఇమ్మీడియట్లీ ఆయన పాస్ట్ హిస్టరీ తీసుకుంటే ఇతను గతంలో 2023 జూలై నెలలో బోయిన్పల్లి, హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తన ఇంట్లో సొంత భార్యని, అదేవిధంగా వాళ్ళ మర్దల్ని, భార్య వాళ్ళ తమ్ముని భార్యను కూడా కత్తితోటి అటాక్ చేయడం జరిగింది. అందులో సొంత భార్య చనిపోగా అండ్ వాళ్ళ యొక్క బావమరిది భార్య తీవ్రంగా గాయపడ్డది. దీని మీద బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో 302, 307 మిగతా సెక్షన్ల కింద కేసు నమోదయ్యింది.
ఈ కేసు విచారణలో ఉండగా ఈ నెల 6న సత్యనారాయణ బెయిల్పై బయటకొచ్చాడు. ఆ తర్వాతి రోజున కరక్కాయపేటకు వెళ్లాడు. బామ్మర్ది కిరణ్ ఇంట్లో అద్దెకు ఉండేటువంటి దొండపాటి విశ్వనాథాన్ని కలిశాడు. ఈ కేసులో తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన వారందరినీ చంపుతానని బెదిరించాడు. ఇదే విషయాన్ని కిరణ్కు ఫోన్ చేసి విశ్వనాథం చెప్పాడు. సత్యనారాయణ బతికుంటే తమకు ఇబ్బందులు తప్పవని కిరణ్ భావించాడు.
ఈ కేసు నమోదైన తర్వాత నుంచి అప్పటి నుంచి మనకు ఈ మృతుడు ఈ నెల 6వ తారీఖున జైలు నుంచి విడుదలయ్యేంత వరకు కూడా అతను విచారణ ఖైదీగా ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఇతను బయటకు వచ్చేదాన్ని తేదీలతో సహా గుర్తుపెట్టుకున్నటువంటి బంధువులు, సొంత బావమరిది కిరణ్ అని ఎవరైతే ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఉన్నాడో అతను, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి సంబంధించినటువంటి బంధువులు, అంటే ఈ యొక్క మృతుని యొక్క వదిన, వదిన వాళ్ళ భర్త అండ్ కొడుకు అండ్ వాళ్ళ బిడ్డ అందరూ కలిసి ఇతన్ని ఎట్లనైనా ఎలిమినేట్ చేయాలనేటువంటి ఉమ్మడి పన్నాగం పన్నడం జరిగింది. మృతుడు 6వ తారీఖు నాడు జైలు నుంచి విడుదలైన తర్వాత ఇక్కడ ఉంటే నాకు ప్రాణహాని ఉందని చెప్పి ఇతను తన స్వగ్రామం కరక్కాయపేట, అమలాపురం ప్రాంతంలో కరక్కాయపేటకు వెళ్ళడం జరిగింది. అక్కడ A1 ఇంట్లో విశ్వనాథం అనేటువంటి ఒక వ్యక్తి అద్దెకుంటాడు. ఆ అద్దెకున్నటువంటి వ్యక్తి తోటి ఇతను మృతుడు, నేను ఎలాగైనా ఈ యొక్క నేరస్తులు ఎవరైతే ఉన్నారో కిరణ్ అండ్ ఆయన బంధువులు వీళ్ళందరినీ కూడా నేను ఎట్లనైనా ఎలిమినేట్ చేస్తాను, వాళ్ళని చంపితే నాకు నా ప్రాణానికి ముప్పు ఉండదు అని చెప్పి అతనితో డిస్కస్ చేయడం జరిగింది. అదే విషయాన్ని ఈ విశ్వనాథం అనేటువంటి వ్యక్తి ఇందులో మనకు అక్యూజ్డ్గా ఉన్నాడు. అతను A1 తోటి డిస్కస్ చేయడం జరిగింది. ఈ విధంగా మాట్లాడుతున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ ప్రాణాలకు ముప్పు ఉంది ఇతనితోటి అని చెప్పడం జరిగింది.
సత్యనారాయణను అడ్డు తొలగించుకోవాలని కిరణ్ భావించాడు. తన పెద్ద అక్క చీకురుమిల్లి అమ్మాజీ, బావ మాధవరావు, వారి కుమారుడు శశికుమార్, కుమార్తె మౌనిక, కిరణ్ మేనమామ సర్వేశ్వరరావు, కిరణ్ భార్య శీల, కిరణ్ ఇంట్లో అద్దెకుండే విశ్వనాథం కలిసి హత్యకు పథకం వేశారు. సత్యనారాయణ కోర్టు వాయిదాలకు హైదరాబాద్కు వచ్చినప్పుడు చంపాలని నిర్ణయించుకుని ఈ నెల 14న సత్యనారాయణ సికింద్రాబాద్ కోర్టుకు వాయిదాకు వెళ్లి బయటకొస్తుండగా 2 కార్లలో వెంబడించి పట్టుకున్నారు. కారులో కొద్ది దూరం వెళ్లాక గొంతుపై కాలు పెట్టి ఊపిరి ఆడకుండా చేసి హత్య చేశారు. అనంతరం హైదరాబాద్లోని ఔటర్ రింగు రోడ్డుపై నుంచి కారులో వచ్చి సత్యనారాయణ శవాన్ని పిల్లలమర్రి శివార్లో రోడ్డు పక్కన చిన్న కాల్వలో పడేశారు. శవాన్ని గుర్తించకుండా ఉండేందుకు శవంపై యాసిడ్ పోసి అక్కడి నుంచి విజయవాడ వెళ్లి మరుసటి రోజు హైదరాబాద్కు వెళ్లారు. ఈ కేసు వివరాలను సూర్యాపేట ఎస్పీ నరసింహ వివరించారు.
సో ఇమ్మీడియట్లీ అలర్ట్ అయినటువంటి నేరస్తులందరూ 14వ తారీఖు నాడు ఇతనికి సికింద్రాబాద్ కోర్టు విచారణకి హాజరు కావాల్సి ఉంది, ఎలాగైనా అతను ఈ కోర్టుకు వస్తాడని చెప్పి మార్నింగ్ 8:30 నుంచే అతను వీళ్ళందరూ కూడా ఉమ్మడిగా 2 కార్లలో వెయిట్ చేయడం జరుగుతుంది. సో 8:30కే మృతుడు కోర్టులోకి రావడం, కోర్టు అటెండ్ అయ్యి బయటికి రావడంతో ఇమ్మీడియట్లీ వీళ్ళని చూసి పారిపోతున్న క్రమంలో వీళ్ళందరూ వెంబడించి పట్టుకొని కారులో బలవంతంగా అపహరించి, సో ఆ విధంగా ORR మీదుగా రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి తీసుకొస్తున్న క్రమంలో కారులోనే ఇతన్ని గొంతుపైన కాలు పెట్టి నులిపి చంపివేయడం జరిగింది. చంపివేస్తూ ఈ శవాన్ని ఎక్కడైనా మనం ఖచ్చితంగా దీన్ని డిస్పోజ్ చేయాలి, మనం ఎవరికి ఆనవాళ్ళు దొరకకుండా డిస్పోజ్ చేయాలనే పన్నాగంతో సర్వేశ్వరరావు అని వీళ్ళకు బంధువు ఉంటాడు. ఈ బంధువుకి చెప్పి క్యాన్లో యాసిడ్, ఆయనకు చిన్నపాటి ఇంజనీరింగ్ కంపెనీ ఉంది, అందులో యాసిడ్ విరివిరిగా ఉపయోగిస్తుంటారు. ఆ యాసిడ్ని క్యాన్లో తీసుకొని వచ్చి ఇక్కడ మనకు పిల్లలమర్రి స్టేజ్ దగ్గరలో ఖమ్మం బైపాస్లో ఇతన్ని పక్కకు రోడ్డు పక్కన పడేసి ఇతని మీద అతని ఆనవాళ్ళు దొరకకుండా యాసిడ్ పోసి అక్కడి నుంచి నేరుగా తప్పించుకొని పోవడం జరిగింది.
నిందితులను పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి పట్టుకున్నామని ఎస్పీ తెలిపారు. సత్యబాబు నుంచి ప్రాణహాని ఉందని భావించిన కిరణ్ బంధువులంతా హత్యలో పాల్గొన్నారు.
మనం వీళ్ళ గురించి ప్రత్యేకమైన టీమ్స్ ఏర్పాటు చేసుకొని మనం వీళ్ళని అప్రహెండ్ చేయడం, అప్రహెండ్ చేసిన తర్వాత మనం మనదైన శైలిలో విచారణ చేస్తే వాళ్ళు ఈ యొక్క మొత్తం నేరం ఏ విధంగా జరిగింది, ఎలా చేసినాం అనేటువంటి కన్ఫెస్ చేయడం జరిగింది. వీళ్ళకు మెయిన్గా ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళంతా, వీళ్ళ సొంత A1 వాళ్ళ సొంత అక్కకు మృతుడు భర్త అవుతాడు. సో ఎలాగైనా వాళ్ళ అక్కని ఎలిమినేట్ చేసిండు కాబట్టి ఇతనితోటి మాకు ఫ్యూచర్లో ప్రాణహాని ఉంది, మేమందరం ఇతన్ని ఎలిమినేట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చని ఉమ్మడిగా వీళ్ళంతా ప్రణాళిక వేసుకొని ఇతన్ని చంపి మన దగ్గర డిస్పోజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసులో అక్యూజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపయోగించినటువంటి 2 కార్లని, అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి సెల్ ఫోన్లని, అదేవిధంగా నేరానికి ఉపయోగించిన తాడుని, అదేవిధంగా యాసిడ్ క్యాన్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళందరినీ కూడా మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది.
ఈ కేసును ఛేదించిన సూర్యాపేట పోలీసులు సిబ్బందిని ఎస్పీ అభినందించి రివార్డ్స్ అందించారు. నిందితుల వద్ద నుండి ఎర్టిగా కారు, కియా కారు, 2 తాళ్లు, ఒక క్లాత్, ఒక యాసిడ్ can, 10 mobile ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.